ఉత్తరాఖండ్లోని పవిత్ర చార్ధామ్ యాత్రలో రోజురోజుకి భక్తుల సంఖ్య పెరుగుతోంది. కేదార్నాథ్, బద్రీనాథ్ ఆలయ తలుపులు తెరుచుకున్నాయి. దీంతో భారీగా భక్తులు శివకేశవులను దర్శించుకోవడానికి పోటెత్తుతున్నారు. అదే సమయంలో ఆలయ ప్రాంగణంలో భక్తులు రీళ్లు చేసి ఆ వీడియోలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. అందువల్ల ఉత్తరాఖండ్ ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను ప్రకటించింది. ఉత్తరాఖండ్ ప్రభుత్వం విడుదల చేసిన మార్గదర్శకాల ప్రకారం యాత్రికులు ఇకపై గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఆలయ ప్రాంగణంలోని యాభై మీటర్ల పరిధిలో వీడియోలను చిత్రీకరించడం లేదా రీల్స్ తీయడంపై నిషేధం విధించింది. దైవ దర్శనం కోసం చేసే ఈ పవిత్ర తీర్థయాత్రలో ఆధ్యాత్మిక కొరవడుతోందని ఆందోళనలు రేకెత్తుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఆధ్యాత్మిక ప్రదేశంలో మనస్సు ప్రశాంతంగా ఉండడం కోసం వెళితే అక్కడ వీడియో షూటింగ్ కోసం భారీ సంఖ్యలో భక్తులు గుమిగూడడం, బిగ్గరగా సంగీతం ప్లే చేయడం వంటి కార్యకలాపాలతో పుణ్యక్షేత్రాల ప్రశాంతతకు భంగం కలుగుతోందని, ఇతర భక్తులకు అసౌకర్యాన్ని కలిగిస్తుందని పేర్కొంది. చార్ధామ్ దేవాలయాలలో వీడియోలు, రీల్స్ నిషేధించినట్లు ఉత్తరాఖండ్ ప్రధాన కార్యదర్శి రాధా రాటూరి స్పష్టం చేశారు. దేవాలయాల పవిత్రతను కాపాడటంతో పాటు యాత్రికులందరికీ సౌకర్యాన్ని కల్పించడమే లక్ష్యమని ఉద్ఘాటించారు. డెహ్రాడూన్లో ముఖ్యమంత్రి చార్ధామ్ ఏర్పాట్లపై వివరణాత్మక సమీక్ష నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలోని యాభై మీటర్ల పరిధిలో ఎవరూ వీడియోలు చిత్రీకరించవద్దని, రీళ్లు చేయవద్దని ఆదేశాలు జారీ చేసినట్టు పేర్కొన్నారు. భక్తుల మతపరమైన మనోభావాలను దెబ్బతీసేలా ఉండే చర్యలు నిరసించదగ్గవని స్పష్టం చేశారు. మే ముప్పై ఒకటి వరకు వీఐపీ దర్శనంపై నిషేధం పొడిగింపుతో పాటు నిబంధనలో ఇతర మార్పులు ఉన్నాయి. భక్తులందరూ సులభంగా చార్ధామ్లను సందర్శించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. నివేదికల ప్రకారం చార్ధామ్ యాత్ర కోసం దేశ విదేశాల నుంచి ఇరవై ఆరు లక్షల మంది భక్తులు నమోదు చేసుకున్నారు. వాస్తవానికి మే పదిన ధామ్ తలుపులు తెరిచినప్పటి నుంచి లక్ష మందికి పైగా భక్తులు కేదార్నాథ్ చేరుకున్నారు. హిమాలయాల్లో హిందువుల పుణ్యక్షేత్రమైన చార్ధామ్ యాత్ర ఏడాదికి ఒక్కసారి సాగుతుంది. ఇది ఉత్తరాఖండ్లోని నాలుగు పవిత్ర ధామ్లైన యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్లకు లక్షలాది భక్తులు ఈ యాత్రను చేస్తారు. యమునోత్రి నుంచి ప్రారంభించి గంగోత్రి, కేదార్నాథ్, చివరకు బద్రీనాథ్ వరకు సాగే తీర్థయాత్ర సవ్యదిశలో పూర్తవుతుందని నమ్ముతారు. యాత్రికులకు హెలికాప్టర్ సేవలు అందుబాటులో ఉన్నందున రోడ్డు మార్గం లేదా విమానం ద్వారా ప్రయాణం చేయవచ్చు. మొత్తం నాలుగు ధామ్లు చేయలేని కొంతమంది యాత్రికులు బద్రీనాథ్, కేదార్నాథ్లను మాత్రమే సందర్శించి దోధామ్ తీర్థయాత్ర కూడా చేయవచ్చు.